IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
అంటే ఇక్కడ Bangladesh కానీ, ఆఫ్ఘాన్ కానీ, మయన్మార్ కానీ, శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ, నేపాల్ కానీ, కానీ భారత్ చుట్టూ అనూహ్య పరిణామాలు, చైనా అనుకున్న ప్రభుత్వాలు ఎందుకు అంటే ఏం చెప్తారు?
అది చైనా ఎక్స్టెన్షన్, వాళ్ళ పాలసీనే ఎక్స్టెన్షన్ పాలసీ కదా. చైనా రాజకీయ పాలసీనే ఎక్స్టెన్షన్ పాలసీ. పెంచుకుంటూ పోవాలి, పెంచుకుంటూ పోవాలి. వాళ్ళ మొత్తం సముద్ర తీరాన్నంతా ఆక్యుపై చేయాలి, చుట్టూ సముద్ర తీరాన్ని ఆక్యుపై చేయాలి, వాళ్ళ ఆధిపత్యం పెంచుకుంటూ పోవాలి, వాళ్ళ పాలసీ అది. దాన్నే మోడీ వచ్చినాక అడ్డుకున్నాడు. మోడీ వచ్చినాక అడ్డుకుంటూ ఎక్స్టెన్షన్ పాలసీ అడ్డుకుంటే శ్రీలంకని వాళ్ళ చేతుల్లోంచి కంట్రోల్ తప్పించారు, నేపాల్ని వాళ్ళ కంట్రోల్ తప్పించారు. అలాగే వాళ్ళ కంట్రోల్ లేదు. వాళ్ళ నేపాల్ గతంలో ఉన్నట్టు నేపాలును శ్రీలంక చైనా కంట్రోల్ లేదు, మన కంట్రోల్ కామన్గా ఉన్నారు వాళ్ళు. రేపు తెలియదు. ఇప్పుడు ఈ కనుక america ఇక్కడ ఏర్పడితే, ఇక్కడ కనుక నావల్ బేస్ ఏర్పడితే వాళ్ళ కంట్రోల్ మొదలవుద్ది. అందుకని మనం అది అక్కడ నావల్ బేస్ రాకుండా ఉండటానికి, america కు ఆ స్థావరం కల్పించకుండా ఉండటానికి మనం కూడా, భారతదేశం కూడా ఖచ్చితంగా అడ్డుపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో హసీనా చీఫ్ ప్రైమ్ మినిస్టర్ మనకు సపోర్టివ్గా ఉంది కనుక ఇప్పుడు వచ్చేది సపోర్ట్గా ఉంటుందో లేదో తెలియదు. మనకు భారతదేశానికి వ్యతిరేకం, భారతదేశ వ్యతిరేకంగా ఉండే పార్టీ అమ్మాయి అధికారంలోకి వస్తే ఏమైనా జరగదు. కనుక మనం అప్రమత్తంగా ఉండాలి. దీన్ని అన్నిటికీ ఇది ఏదో Bangladesh సమస్య ఏదో జరుగుతుంది, మన మతపరమైన సమస్య ఇవన్నీ కాకుండా దేశ సమస్యగా చూడాలి.
కానీ అక్కడ మన హిందువులు, హిందూ దేవాలయాలపై దాడులు, హిందూ ప్రజలపై రేప్ అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎట్లా చూస్తారండి?
అదే అందుకని ఇది స్టూడెంట్స్ కాదు అంటున్నా. స్టూడెంట్స్ కాదు అనేది, స్టూడెంట్స్ అయితే ఇలాంటివి జరగవు. వాళ్ళకేం, వాళ్ళు కావాలనుకున్నారు, పోరాడారు, పోరాడితే రిజర్వేషన్ జడ్జిమెంట్ ఇచ్చేసింది తీర్పు సుప్రీంకోర్టు హైయెస్ట్. ఇంకేం కావాలి? అయినా ఎందుకు కంటిన్యూ అవుతున్నాయి? అయినా అంటే ఇది తాలిబాన్ వాళ్ళ టెర్రరిస్ట్ గ్రూపులు తాలిబాన్ లెవెల్లో ఏలాడదీస్తున్నారు శవాల్ని. వింతగా ఉంది, వింతగా ఉంది అసలు. అది స్టూడెంట్స్ అయితే వాళ్ళు చేస్తారు, ఆ స్తంభాలకిను చెట్లకి ఎలాడదీస్తారు శవాల్ని? చేయరు కదా. ఇక్కడ తాలిబాన్ స్టైల్ వెళ్తుందంటే వెనకాల హస్తం ఏంటో తెలిసిపోతుంది. సో ఇంకా ఖచ్చితంగా వాళ్ళు స్టూడెంట్స్ కాదు, వెనకాల ఒక వేరే దుష్టశక్తులు ఉన్నాయి. ఇది టోటల్గా దీంట్లో ఒకటి కాదు, విదేశీ హస్తం గట్టిగా ఉంది, సిఏ ప్లాన్ స్ట్రాటజీ గట్టిగా ఉంది, ఒక స్ట్రాటజీ ప్రకారం జరుగుతుంది. అది మనం గుర్తించాలి.
ఇప్పుడు భారత్ అనుకూల ప్రభుత్వాలు ఒక్కొక్కటిగా ఎందుకు కుప్పకూలిపోతున్నాయంటే ఏం చెప్తారు సార్?
ఎక్కడికి ఒప్పుకోని ఏ అనుకూల Bangladesh భారత్ అనుకూలం కాదు.
ఇప్పుడు Bangladesh కానీ
అక్కడ పాయింట్ భారత్ అనుకూలంగా మనం అన్వయించుకుని భారత్ అనుకూలంగా వాళ్ళ అనుకూలంగా విదేశీ హస్తాలు వాళ్ళ అనుకూలంగా చేసుకుంటానికి చైనాను వాళ్ళ ఎక్స్టెన్షన్ ప్రోగ్రామ్ కానీ, america వాళ్ళ ఆధిపత్య పోరు కానీ, వీటిల్లో వాళ్ళు వెళ్తూ పోతున్నారు. ఎవరిని ఎక్కడ కుట్ర చేయటం అది దాంట్లో మనకు అనుకూల ప్రభుత్వాన్ని కాదు, వాళ్ళకి అనుకూలం కాకపోతే కుట్రే, వాళ్ళకి అనుకూలం కానిది తూల్చేయటమే వాళ్ళ స్ట్రాటజీ. అది జరుగుతుంది.
ఇప్పుడు Bangladesh పరిణామాల వెనుక పాకిస్తాన్ కుట్ర ఏమైనా ఉందా?
నూటికి నూరు రూపాయలు ఉంది, నూటికి 100 రూపాయలు, దాంట్లో సందేహమే అవసరంలా.
ఐఎస్ఐ తీవ్రవాదం ఏమైనా?
వాళ్ళు చేస్తున్న టెర్రరిస్టులు కానీ చేస్తున్న గొడవలు కానీ చూస్తూ ఉంటే అన్నీ నూటికి 100 రూపాయలు Pakistan behind the curtain support స్ట్రాంగ్గా ఉంది. america యొక్క వ్యూహానికి, america చేస్తున్న వ్యూహానికి వీళ్ళు వెన్నుదన్నుగా నిలబడుతున్నారు పాకిస్తాన్. అది గ్యారంటీ. వాళ్ళకి ఎప్పుడు ఇండియా మీద కాలు దూవటానికంటే రెడీ కదా, వాళ్ళకి అవకాశం దొరికితే వాళ్ళు నూటికి 100 రూపాయలు చేస్తున్నారు. మనం అప్రమత్తంగా ఉండాలి. ఇంక ఇక్కడ కుల మతాల పాయింట్లు తీసుకొచ్చి మన దేశంలోనే ముస్లిమ్స్ ఉన్నారు, మా బంధువులు అక్కడ ఉన్నారు కనుక ఇలాంటి డ్రామాలు తీసుకురాకుండా మన దేశం, ఇక్కడ దేశ పౌరులు ముఖ్యం, దేశం ముఖ్యం.
అంటే
ఇక్కడ అక్కడ ఉన్నారు ముస్లిమ్స్, ఇక్కడ ఉన్నారు ముస్లిమ్స్, హిందువులు, ఈ పాయింట్లు తీసుకొచ్చి రాజకీయం చేయకుండా, దౌర్భాగ్యం చేయకుండా వాళ్ళు కమ్యూనిస్ట్ లీడర్ని చంపేస్తున్నారు అక్కడ Bangladesh లో కమ్యూనిస్ట్ లీడర్ని.
చైనాలోనా? Bangladesh లో? ఓకే.
మరి ఇక్కడ కమ్యూనిస్టు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. కమ్యూనిస్ట్ లీడర్నే అంటే అక్కడ జరుగుతున్నది ఇది ఒక కేవలం విద్యార్థుల పోరాటం అనేది ఒక ముసుగు అంతే. వేరే వేరే జరుగుతుంది అక్కడ, వేరే దారుణాలు జరుగుతున్నాయి. అవి గుర్తించాలి మనం, గుర్తించి మనం అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే మనం కూడా ఇలాంటి పరిస్థితి ఫేస్ చేయాల్సిన అవసరం పరిస్థితి ఏర్పడుతుంది మనం అప్రమత్తంగా లేకపోతే.
కానీ అటు చైనాకు కానీ, పాకిస్తాన్కు కానీ, america కు కానీ Bangladesh భుజం మీద తుపాకీ పెట్టి భారత్ను కొట్టడమే లక్ష్యంగా ఆ దేశాలు భావిస్తున్నాయంటే ఏం చెప్తారు?
అది భారతదేశం మీద తుపాకీ పెట్టడం కాదమ్మా, అక్కడ వాళ్ళు ఈ సౌత్ ఏషియాలో వాళ్ళ ఆధిపత్యాన్ని నెలకొల్పడానికి ట్రై చేస్తున్నారు. రాబోయే సూచనలు ఉన్నాయి, ప్రపంచ మూడో థర్డ్ వరల్డ్ వార్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ప్రపంచ యుద్ధం.
ఆ అవకాశాలు బాగా మెండుగా కనపడుతున్నాయి. ఆ మెండుగా కనపడుతున్న స్టేజ్లో ఇప్పుడు రష్యాని ఎదుర్కొంటానికి ఇక్కడ ఏషియాలో బేస్ కావాలి. రష్యాతోటి america, రష్యాతోటి ఇండియా చాలా సఖ్యంగా ఉంది. america తోటి ఎంతవరకు అంతవరకు ఉన్నాం. ఇక్కడేమో రష్యాతోటి పుతిన్ తోటి చాలా దగ్గర సంబంధాల్లో ఉన్నాం మనం. అన్ని రకాలుగా మన సహకారాలు మనం ఇస్తున్నాం, వాళ్ళు ఇస్తున్నారు. ఈ దీంట్లో మన కంట్రోల్ చేయడానికి, వాళ్ళ ఆధిపత్యం చెలాయించడానికి, వాళ్ళ ఆధిపత్యం ఇక్కడ ఈ ఏషియాలో ఈ ప్రాంతంలో వాళ్ళ ఆధిపత్యం నెలకొల్పడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మన మీద కత్తి కాదు, మన మీద కత్తి అని డైరెక్ట్గా మన మీద అటాక్ కాదు. అలా పెట్టడం ద్వారా వాళ్ళు రేపు సందర్భం వచ్చినప్పుడు ఆ చైనాని అడ్డుకుంటానికి మనం వాడతారు.
చైనాని అడ్డుకుంటానికి మనం వాడతారు, పాకిస్తాన్ని సమర్థించడానికి మన మీద ఎదురు మనని స్కేప్ గోట్ చేస్తారు వాళ్ళు. రకరకాల వాళ్ళు త్రిముఖ వ్యూహం ఉంటుంది అమెరికన్స్ది. వాళ్ళు ఒకసారి మనకు అండగా నిలబడ్డారు కనుక పర్మనెంట్ కాదు. వాళ్ళు ఎప్పుడు ఎటు కావాలంటే ఎటు కాదు, గోడ మీద పిల్లకి ఎటు కావాలంటే అటు దూకితే రాజ్యాంగం వాళ్ళది, వాళ్ళ పాలసీ అది.
ఓకే.
కనుక వాళ్ళు ఏంటంటే ఆధిపత్య చలాయించి రష్యాకి పోటీగా ధీటుగా ఇక్కడ ఏర్పరచుకోవాలి. చైనాని అడ్డుకోవటానికి ఇక్కడ అక్కడ నుంచి కాకుండా అక్కడ ఉండే ఉంటుంది, ఇక్కడ ఏర్పడితే చైనాని నావల్ బేస్ ఇక్కడ ఏర్పడితే చైనాని అడ్డుకోవడానికి స్ట్రైట్ అవే ఉంటుంది. అది వాళ్ళ గొడవ.
ఇప్పుడు Bangladesh అల్లర్ల వెనుక పాక్ కుట్ర ఉన్నదని మనం చెప్పుకున్నాము. ఇప్పుడు Bangladesh అధినేతగా యూనస్, Bangladesh తాత్కాలిక అధినేతగా యూనస్ ఉన్నారు. ఇంతలోనే మాజీ ప్రధాని ఖలీదా జియా విడుదల చేస్తున్నారు. మరి ఆమె ఖలీదా జియా పగ్గాలు చేపట్టే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు అమ్మాయిని విడుదల చేయడంలోనే అర్థమైపోతుంది కదా.
15 ఏళ్ళు ఆమె జైల్లో ఉన్నారు.
జైలు ఉంది అబ్బా, ఇప్పుడు అది చరిత్ర. ఇప్పుడు ఈ అమ్మాయిని జైల్లో పెడతారు, హసీనాని జైల్లో పెడతారు. అది వాళ్ళ ఆ జోనల్ అంతా పాకిస్తాన్ కానీ Bangladesh కానీ వాళ్ళకంతా మిలిటరీ బేస్డ్ కనుక వీటి జైల్లో పెట్టడం, గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు జైల్లో పెట్టడం, ఓడిన వాళ్ళు మళ్ళీ గెలిస్తే ఇది జరుగుతూ ఉంటుంది. అది భుట్టో, పాకిస్తాన్లో భుట్టో అయినా ఇంకోటైనా అదే జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ అదే ఖచ్చితంగా తాత్కాలికంగా ఆయన ప్రెసిడెంట్, ఆయన ఎకనామిస్ట్, ఆయన నోబెల్ ప్రైజ్ గ్రహీత.
అవును, గ్రహీత.
సో ఆయన రాజ్యాంగం పరిపాలన వ్యాసంగం ఉపన్యాసాలు చెప్పగలరు కానీ ప్రాక్టికల్గా ఆయనకు ఆ అనుభవం కానీ ఇది కాలేదు. బట్ కొంచెం మంచి నోబెల్ గౌరవమైన వ్యక్తి. ఆయన టెంపరీగా ఇప్పుడు ఈ అమ్మాయి జైలు నుంచి వచ్చి రిలీజ్ చేసినాక అన్నీ క్లియర్ అవ్వాలి కదా. క్లియర్ అయ్యి ఆవిడ ఆ పీఠం మీద కూర్చొని ఆవిడకి సపోర్టుగానే పాకిస్తాన్ ఆవిడకి సపోర్టుగానే ఈ ఉద్యమానికి ఆజ్యం పోసింది. పోయటం వల్ల ఇప్పుడు ఆవిడని రిలీజ్ చేయటం ఎందుకు చేస్తున్నారు? రిలీజ్ ఇమీడియట్గా ఈవిడ ఎలాగైనా ఆవిడ రిలీజ్ చేయాల్సిన అవసరం వచ్చి ఇన్నాళ్ళు ఏంది, ఎందుకు చేస్తున్నారు? అగ్రిమెంటే అది, అది రిలీజ్ చేయటం అనేది అగ్రిమెంట్. దాంతో వాళ్ళు పాకిస్తాన్ టెర్రరిస్ట్ గ్రూప్ అంతా కూడా ఇక్కడ దూరిపోయారు, ఆవిడ వెళ్ళిపోయేదాకా చేశారు. సో ఇది అగ్రిమెంట్, అది ఖచ్చితంగా అమ్మాయి అవుద్ది. వాళ్ళకైతే కొన్నాళ్ళు కథ కొంచెం ప్రాసెస్లు ఉంటాయి కదా, ప్రాసెస్ చేసి డెఫినెట్గా she will be the prime minister and మళ్ళీ హసీనా లోపల పెట్టడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
ఇప్పుడు Bangladesh అల్లర్లు జరుగుతున్న నేపథ్యంలో భారత్లో ఎటువంటి పరిస్థితులు ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు ఈ పొలిటికల్ వాళ్ళు కొంచెం బుద్ధిగా ఇప్పుడు మాట్లాడినట్టు రాహుల్ గాంధీ మాట్లాడినట్టు పిచ్చి మాటలు ఇప్పుడు మాట్లాడకుండా ఈ సందర్భంలో పాకిస్తాన్ నుంచి ముస్లిమ్స్ వాళ్ళు కనుక వాళ్ళు వచ్చారంటే ఈ ముస్లిమ్స్ మత రంగు పూయకుండా బంగ్లాదేశీలు భారతీయులు ఇది తేడా అంతే. ఇక్కడ ముస్లిమ్స్ హిందువులు అని మాట్లాడకుండా వాళ్ళు వస్తారు, వాళ్ళు ఎంతమంది వచ్చినా నేను వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాను, వాళ్ళ ఈ మాటలు పిచ్చి మాటలు మాట్లాడకుండా మళ్ళీ తర్వాత సర్దుకుందనుకో కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి ఉంటానని మళ్ళీ అంది ముందు మాత్రం అనేసింది.
మమతా బెనర్జీ. అవునవును. అవును. అవును.
ఇలాంటి తొందరపాటు మాటలు మాట్లాడకుండా దేశ రక్షణకు సంబంధించిన విషయం, దేశ ప్రతిష్టకు సంబంధించిన విషయం మాట్లాడకుండా ఈ రాహుల్ గాంధీ లాంటి వాడు వెళ్ళిపోయి అక్కడ వాషింగ్టన్లో కూర్చుని మా america జోక్యం చేసుకోవాలి, మా బుద్ధులు america వాళ్ళ నాయనమ్మ నుంచి నేర్చుకోవాలి.
america జోక్యం చేసుకోవాలి.
వాళ్ళ నాయనమ్మ ఆ రోజు వారప్పుడు america 7th fleet పంపిస్తాడు, she never allow చేయకుండా ఇమ్మీడియట్ వార్ నుంచి రష్యాతో ఇమ్మీడియట్గా కాల్ఫర్ చేసింది, రష్యా ఫ్లీట్ పంపించింది, వాళ్ళ 7th fleet ఆగిపోయింది.
ఆ! ఓకే.
అట్లా ధైర్యంగా నిలబడింది ఆవిడ. ఈడు ఆవిడ కడుపును పుట్టాడు ఆ నాయనమ్మ, ఆ మాత్రం నాయనమ్మ నుంచి స్ఫూర్తి చేయకుండా వెళ్ళిపోయి america వాళ్ళని వెళ్ళి మా భారతదేశంలో మీరు ఇంటర్ఫైర్ అవ్వడం అంటాడు బుద్ధి ఉండదు. ఇలాంటి బుద్ధి లేని పనులు, జ్ఞానశూన్యమైన పనులు చేయకుండా రాజకీయాల కోసం పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా దేశం కోసం నిలబడాలి. వాళ్ళందరూ కూడా రాజకీయాలకు పక్కన పెట్టి దేశం, బంగ్లాదేశీలు భారతీయులు, చైనీయులు భారతీయులు ఈ పాయింట్లో థింక్ చేయాలి. అంతేగాని ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు వాడు ప్లాన్ చేస్తున్నాడు. ఇక్కడ భారతదేశంలోంచి ఒక భాగము, అక్కడ మయన్మార్ ఒక, బర్మాలో ఒక భాగము, అక్కడ Bangladesh లో భాగం, మూడు భాగాలను ఒక క్రిస్టియన్ కంట్రీ చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అలాంటి దౌర్భాగ్యానికి మనం అవకాశం ఇవ్వకూడదు.